హలో అండి, నమస్తే. మనం రామగుండం మండలం పాములపేటలో ఉన్నామండి. మనతోటి మన గన్న కొమురయ్య అనే రైతు ఉన్నాడండి. మన కొమురన్న ఒక 15 సంవత్సరాల నుంచి ఈ సీడ్ వ్యాపారం చేసి రైతులకు విత్తనాలు ఇచ్చుకుంటూ మళ్ళీ మళ్ళీ దానిలో కల్తలు కోపించుకుంటూ మళ్ళీ సీడ్ కంపెనీలకు వాళ్ళు ఇస్తారండి. ఇట్లా ఒక 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాను కొమురన్న. ఈ కొమురన్న అంటే మన ఇటు పాములపేటలో తెలియని రైతులు లేరండి, తెలియని రైతులు లేరండి. దాదాపు 500 ఎకరాల వరకు సీడు ఇస్తారండి కొమురన్న. మన ఇలా వచ్చే లాభ నష్టాలు, ఇలా ఒడిదుడుకులు, రైతులకు ఫస్ట్ ఎట్లా ఇస్తారు సీడ్ ఇచ్చి మళ్ళీ ఎట్లా ఏ మందులు కొట్టిస్తారు, దాని కల్తలు రైతులతో ఎట్లా అవగాహన ఉంటుంది అనేది మన గన్న కొమురన్న మాటల్లో తెలుసుకుందాం. కొమురన్న గారు నమస్తే అండి, చెప్పండి.
నమస్తే అండి. అయితే సీడ్ ఇస్తానండి. ఫస్ట్ బత్తాలు సీడ్ కంపెనీ నుంచి తెచ్చి ఆ రైతులకు సప్లై చేస్తామండి. సప్లై నుంచి రైతుల నుంచి మళ్ళీ సేకరించి మేము వడ్లు కంపెనీకి ఇచ్చుకుంటామండి. కంపెనీ వాళ్ళు పైసలు ఇచ్చిన వాళ్ళే ఆ రైతులకు ఇచ్చేస్తాం. కంపెనీ ఓన్లీ ఆ కంపెనీ రైతులకు ఇవ్వంగా మాకు ఓన్లీ 30 రూపాయలు కమిషన్ ఇస్తామండి. దాని మీద మేము సీడ్ బిజినెస్ చేస్తామండి, అంతే.
అంటే ఇలా సన్న రకాలు ఇస్తారా, దొడ్డు రకాలు రెండు పెట్టిస్తారా?
సన్న రకాలకైనా దొడ్డు రకాలకైనా 30 రూపాయలు ఇస్తారండి కంపెనీకి.
ఆ రైతుల దగ్గర సన్న రకాలు ఇస్తారా, దొడ్డు రకాలు, రెండు రకాలు సన్న రకాలు ఇస్తారు.
సన్న రకాలు వేపిస్తామండి.
ఫస్ట్ అంటే సీడు బ్యాగులు ఇస్తారా మీకు?
సన్న రకాలు వేపిస్తాం, దొడ్డు రకాలు వేపిస్తాం, బ్యాగులు ఇస్తామండి.
వాళ్ళకు బ్యాగులు ఇచ్చిన తర్వాత ఎట్లా వాళ్ళ కల్తలు ఎట్లా కోపిస్తారు?
కల్తీలు మేమే పైసలు ఇచ్చి కంపెనీ చూసుకుంటుందండి.
అంటే ఏ నారు పోసినాక ఎప్పుడు కల్తలు ఎప్పుడు నాలుగు
కల్తీలు ఇప్పుడు ఓపెన్ మన మొత్తం ఓపెన్ అయిన తర్వాత కొంచెం కుసముక్కులు ఎర్రబడే టైంకు మనం కల్తీలు ఏర్పిస్తామండి. కల్తీలు మందులు అంటే వాళ్ళు మాకు ఒక సూపర్వైజర్ ఉంటాడండి మందుల మీద, సీడ్ కంపెనీ మీద.
మరి మందులు ఎట్లా కొట్టిస్తారు రోగాలకు మీరే?
వాళ్ళు వచ్చి ఇది రోగం వచ్చిందని రైతు చెప్తే ఆ రైతు ఆ సూపర్వైజర్ చెప్తే ఆ రైతులు తెచ్చుకొని కొట్టుకుంటారండి.
ఇంకా మరి ఇప్పుడు ఇట్లా సీడ్ కంపెనీలో మీకు ఏమైనా లాభ నష్టాల గురించి చెప్పండి కోరని.
లాభ నష్టాలంటే నష్టం ఎప్పుడు రాదు సార్ స్వామి. ఎందుకంటే ఇక రైతులు పంటారు, ఐకేపీ కంటే ఒక రూపాయి ఎక్కువనే ఇస్తారు.
అంటే మీరు ఇప్పుడు గవర్నమెంట్ ఒక్కొక్కసారి దొడ్డు వార్లు పెట్టమంటుంది, మీరు సన్నపాట్లు ఇచ్చారు అనుకోండి ఇప్పుడు సీడు, మళ్ళీ ఇప్పుడు కంపెనీ వాళ్ళు కొనకపోతే మీకు కొద్దిగా నష్టాలు ఉంటాయి కదా.
కంపెనీ వాళ్ళు కొనుక్కుంటే అంటే వేరే మేము ఏమైనా అమ్మిస్తాం, కానీ ప్రస్తుతానికి 100కి 100% కంపెనీలు కొంతేందుకు ప్రయత్నం చేస్తామండి.
వేరే ఎక్కడన్నా మీరు
కంపెనీలో కొంటారు. ఒకవేళ కంపెనీలో ఏదైనా సీడు ఖరాబ్ అయినా, సీడు ఒకవేళ ఫెయిల్ అయినా కానీ కంపెనీ వాళ్ళు తీసుకోరు. అప్పుడు కొంచెం ఆర్గనైజర్లకు ఇబ్బందికరంగా ఉంటుందండి. రైతుని ఎలాంటి నష్టం చేయకుండా ఆర్గనైజర్ ఎక్కడైనా అమ్మించి వాళ్ళకి ఇచ్చిన పైసలు ఖచ్చితంగా రైతుకు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. అప్పుడు ఆర్గనైజర్లకు ఒత్తిడి ఉంటుందండి. ఆర్గనైజర్ అంటే అప్పుడు ఇబ్బంది పడాల్సి వస్తుంది.
ఇప్పుడు కొమరన్న మనకు ఇప్పుడు 10 కిలోల ఆమని కూడా పెట్టిస్తారా మీరు? ఇట్లా RNR BPT 25 కిలోలు కూడా పెట్టిస్తారు?
RNR, BPT, 1798, 1153 కానీ 56 కానీ ఏదైనా వాళ్ళకి కంపెనీకి ఏది అవసరం ఉంటే అది ఇస్తే దాన్ని మేము యూజ్ చేస్తాం.
ఇప్పుడు అంటే మీరు ఈ తీసుకున్న వడ్లు కంపెనీలు ఇతర రాష్ట్రాలకు పంపిస్తారా? 4-5 రాష్ట్రాలకు పోతాయి ఈ వడ్లు?
పంపిస్తారండి.
అచ్చా. అంటే మీకున్న అనుభవం గురించి ఇట్లా ఇది చేసుకుంటే బాగుంటుంది ఎట్లా చెప్పండి రైతులకు.
చేసుకుంటే బాగా అంటే ఇక జర కష్టపడాలి. ఒకవేళ ఒక రెండు లారీలు ఫెయిల్ అయింది అనుకో, అది ఆర్గనైజర్ పని అక్కడికి కష్టం క్లోజ్ అయిపోతుంది. అప్పుడు మనం ఏది ఏమైనా కానీ ఇక మనం ఏమేమినా మన పొలంలో కష్టపడ్డ పైసలు కూడా రైతుకి ఇవ్వాల్సిందే, లేకపోతే రైతులు ఆగరు.
ఆగరు. మీ మీద నమ్మకంతో రైతులు మీకు వాళ్ళు చెప్తారు.
నా కంపెనీ మీద నమ్మకం పెట్టుకోరు. ఇక్కడ ఏదైతే ఆర్గనైజర్ ఉన్నాడో ఆర్గనైజర్ మీద నమ్మకం మీదనే మనకు పడుతుంది. కంపెనీ అనేది ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. ఆర్గనైజర్ ఎప్పటికీ మన ఇల్లు పట్టుకుంటూ ఉంటాడు కాబట్టి ఆర్గనైజర్ మీద నమ్మకం ఉంటుంది.
అంటే ఇప్పుడు రైతులు ఇప్పుడు ఎట్లా మీరు ఇట్లా సీడ్ పెట్టుకుంటే బాగుంటుంది అంటారా? వాళ్ళకు లాభం బాగుంటుందా, ఎట్లుంటుందో చెప్పండి.
లాభం అంటే కొంచెం సీడ్ పెట్టుకుంటే కొంచెం దిగుబడి ఎక్కువ వస్తుంది.
ఎక్కువ.
నార్మల్గా వేరే సీడ్ బస్తాలు తెచ్చుకుంటే దిగుబడి తక్కువ వస్తుంది. దానికి దీనికి ఎకరానికి ఒక 5 నుంచి 6 బస్తాలు ఎక్కువ వస్తుంది. మేము ఇచ్చింది ఎక్కువ వస్తుంది, నార్మల్ పెట్టుకుంటే తక్కువ వస్తుంది.
తక్కువ వస్తుంది,
మాతో 100% మనిషికి ఒక ఎకరానికి ఒక 6-7 వేలు లాభం ఉంటుంది, రైతుకు లాభం ఉంటుంది.
రైతుకు లాభం ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు మందు బస్తాల కంచెలు ఇస్తారా? వాళ్ళు ఇప్పుడు ఒక సీడ్ ఇట్లా ఇచ్చి వాళ్ళే తెచ్చుకుంటారు, మీరు కల్తలు కోపించుకుంటూ
అన్నీ వాళ్ళే తెచ్చుకుంటారు స్వామి, మేము ఇచ్చేది ఏది లేదు. ఒక ఓన్లీ కల్తలు పంపించుకుంటాం అంతే తప్ప. కానీ అన్నీ వాళ్ళే నార్మల్ పొజిషన్ ఏదైతే ఇప్పుడు బీపీటీ కానీ సామ కానీ మన జేసీ రామ్ కానీ అవి ఎట్లా పెట్టుకుంటారో వాళ్ళు పెట్టుకున్న రకంగానే ఓబీ వాళ్ళు పెట్టుకున్నారు, మాది కూడా గంతే.
అంటే పంట.
మాకు వాళ్ళు ఏది కొట్టుకుంటారో గంతే.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ కన్నా మీరు ఐకేపీ కన్నా ఎక్కువ రేట్ ఇస్తారు రైతులకు.
కానీ ఐకేపీ అంటే ఇప్పుడు ఐకేపీ ఇస్తాం అనుకో, ఐకేపీ ఇప్పుడు 2320 ఉన్నది స్వామి. 2320 ఉంటే మేము 2320 ఇచ్చి మేము అమ్మాయిల ఖర్చు కానీ రోయింగ్ ఖర్చు కానీ అవి పెట్టుకుంటాం. అదే ఐకేపీ ఎందుకు పెడితే స్వామి, పెట్టదు కదా. 2320 అన్ని కట్ చేసి వీళ్ళకి ఇచ్చేస్తుంది రైతులకు.
ఇప్పుడు మీరు రైతులకు చెప్పేది సీడ్ వాళ్ళు పెట్టుకుంటే రైతులకు దిగుబడి ఎక్కువ వచ్చుకుంటూ మీ లాభం కూడా బాగుంటుంది అంటారా?
లాభం కూడా కొంచెం ఉంటుంది స్వామి. బాగా అంటే మరి దానికంటే ఎకరానికి ఒక 6 నుంచి 7 వేలు 8 వేలు దాకా ఎక్కువ ఉంటుంది స్వామి.